జగన్ బాబాయ్ YV Subba Reddy వైసీపీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. పార్టీలో చిరకాలంగా తనకి జరిగిన అవమానాలను దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్టు సమాచారం. ప్రస్తుతానికి ఏ పార్టీలో చేరకుండా మిన్నకుండాలని ఆలోచిస్తున్నారట. ఒంగోలు ఎంపీగా అధికార tdp ని తట్టుకుని ఎంతో గట్టిగా నిలబడి పనిచేస్తే కనీసం తనతో చర్చించకుండానే జగన్ ఈసారి సుబ్బారెడ్డి ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, పార్టీ బాధ్యతలు చూసుకుంటారని మీడియాకు చెప్పడంపై ఆయన హర్ట్ అయ్యారు. అంతటితో ఆగకుండా మాగుంటను రంగంలోకి తేవడం, విజయసాయి రెడ్డి అడుగడుగునా బాలినేనితో కలిసి తనకి చెక్ పెట్టే ప్రయత్నాలు చేయడంపై విసిగి వేశారని తెలిసిందే. అందుకే జగన్ గృహప్రవేశానికి గైర్హాజరయ్యారు. ఈ విషయాలను జగన్ కు చెబుదామని వెళితే అక్కడ కూడా మరోసారి అవమానించేలా జగన్ వ్యవహరించడంతో ఆఖరుగా రాజీనామా చేసే యోచన చేస్తున్నట్లు సమాచారం. YV Subba Reddy పార్టీ అధినేత జగన్ కు అతి సమీప బంధువు. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి వైవి సతీమణి సొంత అక్కా చెల్లెళ్ళు. వైఎస్ బతికున్న సమయంలోనే పార్టీ పాలనా వ్యవహారాల్లో వైవి కీలక పాత్ర పోషించారు. ఆయన మృతి అనంతరం జగన్ వెంట ఉండి వైసీపీలో ముఖ్య నేతగా ఉన్నారు. గత ఎన్నికల సమయంలో ఆయన ఒంగోలు లోక్సభ నియోజకవర్గ టికెట్ ఆశించగా మాజీ మంత్రి వైవికి సొంత బావ అయిన బాలినేని శ్రీనివాస్ రెడ్డితో తొలుత వ్యతిరేకించారు. ఒకే ఇంటి వాళ్ళం పోటీలో ఉంటే ఇబ్బంది వస్తుంది అన్న బాలినేని వాదనను చివరిలో పక్కకు నెట్టి వైవికి అవకాశం ఇచ్చారు. ఆ ఎన్నికల్లో వైవి గెలుపొందగా బాలినేని ఓటమి చెందారు. ఆ తర్వాత క్రమేపీ బాలినేని వైవి మధ్య మనస్పర్ధలు పెరిగాయి. అయితే ఎంపీగా మంచి పనితీరు కనబరిచారు అన్న కితాబును వైవి పొందగలిగారు. పార్టీలోనూ ప్రజల్లోనూ పట్టు పెంచుకునే ప్రయత్నం చేసి కొంతమేర విజయం సాధించారు. తిరిగి ఎన్నికల వ్యూహం ప్రారంభమైన దశలోనే వైవికి ఇతర జిల్లాల బాధ్యతలను జగన్ అప్పగించారు. వచ్చే ఎన్నికల్లో ఆయన్ను పోటీకి దూరంగా ఉంచి పార్టీ సేవకు ఉపయోగించుకుంటారు అన్న ప్రచారం కూడా జరిగింది. తొలి నుంచి వైవి మాత్రం తిరిగి తానే పోటీ చేస్తానని, వెనక్కి తగ్గేది లేదని చెప్తూ వచ్చారు. జిల్లాలో ఇతర పార్టీల నుంచి కొందరిని పార్టీలో చేర్చుకునే వ్యవహారంపై వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి దృష్టి సారించారు. విజయసాయి జోక్యంతోనే అసలు గొడవంతా మొదలైందని సమాచారం. అంతిమంగా ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.